గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనంలో చివరి లైన్లో రాయబడినటువంటి మాట, నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. ఈ యొక్క కీర్తన రాసినటువంటి వారు మరి భక్తుడైనటువంటి దావీదు. దావీదు ఈ యొక్క కీర్తనలో మరి అనేక విషయాలను మనకు తెలియచేస్తూ వచ్చాడు. ఈ యొక్క కీర్తనలో మరి ఉన్నటువంటి మొత్తము వచనాలు 9. మరి ఈ యొక్క కీర్తనలో మనకు ఎక్కువగా కనిపించేటువంటి పదము ఏమిటి అంటే గాక. మరి ఆదికాండము మొదటి అధ్యాయంలో దేవుడు ఏ రీతిగానైతే సమస్తము కలుగునుగాక, భూమి కలుగునుగాక, ఆకాశము కలుగునుగాక అని దేవుడు ఏ రీతిగానైతే మరి సంబోధిస్తూ వచ్చాడో, ఆజ్ఞాపిస్తూ వచ్చాడో, ఈ యొక్క కీర్తనలో కూడా మనం చూసినట్లయితే గాక గాక అనేటువంటి పదము దాదాపుగా 9 సార్లు ఈ యొక్క కీర్తనలో వాడటం జరిగింది. మరి యొక్క కీర్తనను క్లుప్తంగా మనం ధ్యానించడానికి మనం ప్రయత్నం చేసినట్లయితే మొదటి వచనంలో ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. దేవుడు మన యొక్క ఆపత్కాల సమయమందు మనకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడు అనేటువంటి ఒక గొప్ప విషయాన్ని కీర్తనాకారుడైనటువంటి దావీదు ఇక్కడ మనకి తెలియచేస్తున్నాడు. ప్రవక్త అయినటువంటి యిర్మీయా 33వ అధ్యాయం 3వ వచనంలో తెలియచేసినటువంటి రీతిగా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. దేవుడు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు, ప్రార్థనలకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు అని ఇక్కడ దేవుని గురించి ప్రధాన గాయకుడికి మరి ప్రధాన గాయకునికి తెలియచేస్తూ మరి భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తన వ్రాస్తూ ఉన్నాడు. మరి భక్తుడైనటువంటి దావీదు తెలియచేస్తున్నటువంటి మాట, మనం ఆరాధించే దేవుడు, మనము మరి వెంబడించే దేవుడు ఆపత్కాలమందు ఉత్తరమిచ్చేటువంటి దేవుడు. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. కాబట్టి ఆయన ఉత్తరమిచ్చేటువంటి దేవుడు మాత్రమే కాదు, మన యొక్క కష్ట సమయాల్లో, మన యొక్క కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో, ఆదరణ లేనటువంటి స్థితిలో మనల్ని ఉద్ధరించేవాడు, మనల్ని ఆదరించేవాడు అని ఇక్కడ దేవుని గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. అదే రీతిగా రెండవ వచనంలో మనం చూసినట్లయితే, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఆయన సహాయము చేసేటువంటి దేవుడు అని దేవుని గురించి తెలియచేస్తూ, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. కాబట్టి దేవుని గురించి భక్తుడైనటువంటి దావీదు అనుభవపూర్వకంగా తన యొక్క జీవితంలో అనేకమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతున్నప్పుడు దేవుని సహాయాన్ని అతడు ఎలా పొందాడో ఆ యొక్క అనుభవాన్ని అంతటినీ కూడా ఈరోజు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క జీవితంలో ప్రార్థించినప్పుడు దేవుని యొద్ద నుండి ఉత్తరమును పొందాడు. అదే రీతిగా తన యొక్క కష్టకాలంలో దేవుని చేత ఉద్ధరింపబడ్డాడు. అదే రీతిగా దేవుని చేత సహాయాన్ని పొందాడు. దేవుని చేత ఆదుకొనినటువంటి వాడిగా మరి దావీదు ఈ మాటలన్నిటినీ తన అనుభవం ద్వారా మనందరికీ కూడా తెలియచేస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయం నందు మన యొక్క దినచర్య నిమిత్తము లోకములోనికి మనము బయలు వెళ్ళవలసినటువంటి వారముగానున్నాం. అది ఉద్యోగం నిమిత్తమే కావచ్చు, వ్యాపారం నిమిత్తమే కావచ్చు, మరి ఏ ఇతర పనుల నిమిత్తమైనప్పటికీ కూడా లోకములోనికి మనం బయలు వెళ్ళుచూ ఉన్నప్పుడు దేవుని యొక్క సహాయము మనకి ఎంతో అవసరమై ఉన్నది. కాబట్టి ఈ ఉదయకాల సమయం నందు దేవుడు మనకు ఏమై ఉన్నాడు, దేవుడు ఏ రీతిగా మనకు సహాయపడువాడై ఉన్నాడు అనేటువంటి విషయాలను ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా ఆయన మనకి ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు, రెండవదిగా ఉద్ధరించేటువంటి దేవుడిగా ఉన్నాడు, మూడవదిగా సహాయము చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు, నాలుగవదిగా ఆదుకునేటువంటి దేవుడిగా ఉన్నాడు అనేటువంటి గొప్ప విషయాలను మరి యొక్క కీర్తన ద్వారా మనం తెలుసుకొనవచ్చు. అదే రీతిగా మూడవ వచనంలో మనం చూసినట్లయితే ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, అనగా దేవుడు జ్ఞాపకము చేసుకునేటువంటి వాడు, నాకు జ్ఞాపకము చేయము అని దేవుడు కూడా తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం చేసినటువంటి ప్రార్థనలు, మనం దేవునికి ఇష్టలుగా బ్రతికినటువంటి వాటన్నిటినీ కూడా జ్ఞాపకము చేసుకునేటువంటి దేవుడు. హిజ్కియా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థించాడు, నీ యొక్క సన్నిధిలో యథార్థ హృదయుడినై నేను ఎట్లు నడుచుకుంటునో కృపతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొనమని మరి ప్రార్థించినప్పుడు, కన్నీటితో ప్రార్థించినప్పుడు హిజ్కియా యొక్క ప్రార్థనను వెంటనే దేవుడు అంగీకరించి అతనికి దేవుడు మరి ఉత్తరం ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడు, అతన్ని ఉద్ధరించినటువంటి వాడుగా ఉన్నాడు, అతనికి సహాయము చేసినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకని అంటున్నాడు, ఆయన జ్ఞాపకము చేసుకునేటువంటి దేవుడు నీ దహన బలులను అంగీకరించునుగాక. మన యొక్క నైవేద్యములు, మనము దేవునికి ఇచ్చేటువంటి వాటిని ఆయన అంగీకరించునుగాక. అదే రీతిగా నాలుగో వచనంలో మనం చూసినట్లయితే నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచునుగాక. మన యొక్క హృదయాలలో, మన యొక్క జీవితంలో మనకున్నటువంటి న్యాయపరమైనటువంటి దేవునికి ఇష్టమైనటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా దేవుడు సిద్ధింపచేసి ఆ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక అని ఐదో వచనంలో అంటున్నాడు. యెహోవా, నీ రక్షణ బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మేము ధ్వజము ఎత్తుచున్నాము, నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. మరి ఈ యొక్క కీర్తనలో మరి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ప్రార్థనలన్నీయు దేవుడు సఫలపరచునటువంటి దేవుడు, ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు, ఉద్ధరించేటటువంటి దేవుడు, సహాయము చేసేటువంటి దేవుడు, ఆదుకునేటువంటి దేవుడు, జ్ఞాపకము చేసుకునేటువంటి దేవుడు. అదే రీతిగా మన కోరికలన్నిటినీ కూడా సఫలపరిచేటువంటి దేవుడు, మన ప్రార్థనలన్నిటినీ కూడా సఫలపరిచేటువంటి దేవుడిగా ఉన్నాడు అని దేవుని గురించి భక్తుడైనటువంటి దావీదు తన అనుభవపూర్వకంగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. అయితే ఈ యొక్క మరి పనులన్నీ కూడా ఇప్పుడు మనం ఏవైతే మనం ధ్యానం చేసామో, దేవుడు మనకు ఉత్తరం ఇచ్చి మనల్ని ఉద్ధరించి మనకు సహాయం చేసి మనల్ని జ్ఞాపకం చేసుకొని మన ఆలోచనలన్నిటినీ కూడా ఆయన సఫలపరిచి మన ప్రార్థనలన్నిటినీ కూడా ఆయన మరి సఫలపరిచి అంగీకరించేటువంటి దేవుడుగా ఆయన ఉన్నాడు. ఎప్పుడు ఇవన్నీ మన జీవితాల్లో నెరవేరుతాయి అంటే మరి 7వ వచనంలో దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనం, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ఇది ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎప్పుడు దేవుడు మనల్ని ఉద్ధరిస్తాడు, ఎప్పుడు దేవుడు మన జ్ఞాపకం చేసుకుంటాడు, ఎప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడు, ఎప్పుడు దేవుడు మన ప్రార్థనలు సఫలపరుస్తాడు, మన యొక్క కోరికలను సిద్ధింపచేస్తాడు అంటే మనము దేవుణ్ణి బట్టి అతిశయించే వారముగా, దేవుడే నా బలము, దేవుడే నా పక్షముగానున్నాడు, దేవుడు నాకు సహాయము చేయవాడు అని దేవుణ్ణి మనం నమ్ముకుని, దేవుని మీద ఆధారపడి, దేవుణ్ణి మనం ఆధారము చేసుకుని మహోన్నతుడైనటువంటి ఆ దేవుని మీద మనము ఆ టానికి ఇష్టపడినటువంటి పరిస్థితుల్లో దేవుడు మన పట్ల ఈ కార్యములన్నీ కూడా చేసేటువంటి వాడుగా ఉన్నాడు. ఆనాడు రాజుల కాలంలో వాళ్ళు చాలామంది రాజులు వారికి ఉన్నటువంటి గుర్రములను బట్టి, వారికి ఉన్న రథములను బట్టి, అనగా వారికి ఉన్నటువంటి సైనిక శక్తిని బట్టి, వారికి ఉన్న బలమును బట్టి, వారి యొక్క రాజ్యమును బట్టి వాళ్ళు అతిశయపడేటటువంటి వారుగా ఉన్నారు. అయితే దావీదు అంటున్నాడు, తన జీవితంలో తనకున్నటువంటి గుర్రములను బట్టి, రథములను బట్టి, బలమును బట్టి, జ్ఞానమును బట్టి, ఐశ్వర్యమును బట్టి, మరి దేనిని బట్టి కూడా దావీదు అతిశయపడలేదు. దేనిని బట్టి దావీదు ఎల్లప్పుడూ అతిశయపడేటువంటి వాడు అంటే దేవుణ్ణి బట్టి. దేవుడు నా పక్షముగానున్నాడు, దేవుడే నా బలము, దేవుడే నా గానము, దేవుడే నా శక్తి, దేవుడే నా సర్వము అని దేవుణ్ణి ఆధారం చేసుకుని దేవుని వలన ఈ సమస్తమును కూడా అతడు అనుభవించాడు, సమస్తాన్ని అతడు పొందాడు. తన ఆపత్కాలంలో దేవుని యొద్ద నుండి సమాధానాన్ని పొందాడు, తన యొక్క కష్టకాలంలో దేవుని యొద్ద నుండి ఉద్ధరింపబడ్డాడు. ఈ రీతిగా తన యొక్క ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుని యొద్ద నుండి మరి సహాయము పొందినటువంటి వాడుగా దావీదు తన అనుభవపూర్వకంగా ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏమిటంటే, దేనిని బట్టి అతిశయించదు, దేని మీద ఆధారపడవద్దు. మనకున్న బలమును బట్టి, మనకున్న ఐశ్వర్యాన్ని బట్టి, మనకున్న జ్ఞానాన్ని బట్టి, మనకున్న పేరును బట్టి, మనకున్న ప్రఖ్యాతను బట్టి, నాకు గొప్ప గొప్ప వాళ్ళు తెలుసని, అధికారులు తెలుసని, నాయకులు తెలుసని వారిని బట్టి కాదు, వారి వలన కాదు. మనం దేనిని బట్టి అతిశయపడాలంటే దేవుణ్ణి బట్టి. ఎవరిని భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించు యెహోవా ఆయనేనని ఆ దేవుని బట్టి మనం అతిశయించే వారముగా ఉండాలి. ఆ దేవుని బట్టి మనం నిలబడేటువంటి వారంగా ఉండాలి. అలా దేవుని బట్టి అతిశయించేటువంటి వారు వర్ధిల్లుదురు అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తోంది. ఆ రీతిగా దేవుని బట్టి నిలబడేటువంటి వారందరూ ఎన్నడూ కూడా మరి సిగ్గుపడరు, ఎన్నడూ కూడా వాళ్ళు మరి అవమానభరితులు కారు. కానీ మనుషులను బట్టి మరి వారికి ఉన్నటువంటి ఈవులను బట్టి అతిశయపడేటువంటి వారందరూ కూడా సిగ్గుపడక తప్పదని దేవుడు ఈ యొక్క మరి కీర్తన ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. రథములను బట్టి, బలమును బట్టి, మరి గుర్రములను బట్టి అతిశయపడినటువంటి ఫరో యొక్క సర్వ సైన్య సమూహం అంతా కూడా ఎర్ర సముద్రంలో ముంచివేయబడింది. అంతేకాదు, దేనిని బట్టి మనం అతిశయిస్తున్నామో అది నిలవదు, మనము కూడా నిలవం. కానీ దేవుని బట్టి మనం అతిశయించినప్పుడు మనము నిలిచేటువంటి వారముగా మన యొక్క ప్రార్థనలో మరి మన ప్రార్థనలు సఫలపరచబడేటువంటి రీతిగా, మన ప్రార్థనలను దేవుడు అంగీకరించేటువంటి రీతిగా, మన కోరికలను దేవుడు సిద్ధింపచేసేటువంటి వాడుగా ఉన్నాడని మరి ఈ యొక్క కీర్తన యొక్క సారాంశమై ఉన్నది. కాబట్టి ఈ యొక్క కీర్తనలో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, మనం దేనిని బట్టి అతిశయించాలంటే దేవుని బట్టి. దేవుడు నాకున్నాడు, నరమాత్రుడు నాకేం చేయగలడు, దేవుడు నా పక్షముగా నుండగా నాకు విరోధి ఎవడు, దేవుడు నా పక్షముగా నుండగా నాకు విరోధముగా రూపించిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అనేటువంటి ధైర్యముతో మరి ఈ ఉదయకాల సమయమందు మన యొక్క దినచర్యను ఆరంభించాలని దేవుడి యొక్క కీర్తనలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయము. ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక అనేటువంటి ఆ యొక్క వేకప్ వార్డ్ని, ఆ యొక్క వాక్య భాగాన్ని దేవుడి ఈ ఉదయకాల సమయమందు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక ఈ యొక్క మరి ఈ వారానికి ఈ యొక్క సోమవారం అనేటువంటిది మన దినచర్యను ఆరంభించడానికి ఇది మొదటి దినము కనుక ఈ రీతిగా ఈ వారమంతా కూడా దేవుడు మన యొక్క ప్రతి పరిస్థితుల్లో సహాయము చేయనట్లుగా మన ప్రార్థనలకు ఉత్తరమిచ్చి, మనల్ని ఉద్ధరించి, మనకు సహాయము చేసి, మనల్ని ఆదుకొని, మనల్ని జ్ఞాపకము చేసుకొని, మనల్ని అంగీకరించి, మన కోరిక యావత్తు సఫలపరిచి, మన ప్రార్థనలన్నిటినీ కూడా దేవుడు సఫలపరచాలి అంటే మనము దేనిని ఆధారం చేసుకోవాలంటే దేవుని మీద ఆధారపడేటువంటి వారముగా ఉండాలి. దేవుని బట్టి అతిశయించేటువంటి వారుగా, దేవుడు నా పక్షముగా ఉన్నాడనేటువంటి నిరీక్షణతో మనము ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు మనకు తోడుగా నుండి మన యొక్క ప్రయాణములలో, మన యొక్క దినచర్య అంతటిలో కూడా దేవుడు తన యొక్క సమయోచితమైన సహాయాన్ని దయచేసి ఈ కీర్తనలో చెప్పబడినటువంటి రీతిగా సమస్తమును కూడా దేవుడు మన పట్ల జరిగించుటువంటి వాడుగానున్నాడు. ఆ రీతిగా ఈ యొక్క కీర్తన ద్వారా దేవుడు మనకి ఏ ఏ విషయాలనైతే గుర్తు చేస్తూ ఉన్నాడో వాటన్నిటినీ కూడా మనము పొందటానికి మనము దేవుణ్ణి బట్టి అతిశయించి ఆయన మన ప్రార్థనలన్నీ కూడా సఫలపరచాలని కోరుకుందాం. అట్టి కృపను దేవుడు ఈ మాటలు వినుచున్న మనందరికీ కూడా దయచేయునుగాక.